దంగన కొడుకు 10 రూపాయలు ఇచ్చి ఉంగరం దొబేశాడు వీడో తంత్రి అన్న అడగోదాస్ రేయ్ దాద్గా ఆగు రేయ్ నా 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 నా

ఏం చదివా టెన్త్ ఫెయిల్ నేను పాస్ టెన్త్ సిక్స్త్ ఈ పాస్ లు ఇవన్నీ నీ పేరేంటి తెలీదు మీ అమ్మ పేరేంటి తెలీదు ఎందుకురా తీసుకొచ్చారు నీ పేరేంటి రాదు ఏంటనే ఈ పండువాడు అనుకుంటున్నావా ఎవడు కొట్టినా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయి కింద పడిపోతాడో ఆడే పండుగ సార్ సిటీలోనే ఒక పెద్ద లోఫర్ సార్ కొట్టడానికి వచ్చిన వాళ్ళనే తెలియకుండా కొట్టే జిత్తుల మరి నక్క సార్ వీడు మాత్రం మన పనికిరాడు సార్ వీడే కావాలి మిగతా వాళ్ళని పంపించే ఇప్పుడు ఇండియన్ టైం ఫైవ్ థర్టీ లండన్ లో టైం ఎంత మనం లండన్ వెళ్ళే టైము పన్నెండు కరెక్ట్ ఇదిగో ఈ పేపర్ మీద నీ పేరు రాయి రాయింగ్లీష్లో రై పా ఎనీవే స్పెల్లింగ్ ఈస్ కరెక్ట్ పాస్ ఓరల్ టెస్ట్ లో రిటర్న్ టెస్ట్ లో పాస్ ఏంట్రా ఓరల్ టెస్ట్ ఏంట్రా రిటర్న్ టెస్ట్ ఏం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు నా చేత 10th చదవాలి అది స్కూల్ కి వెళ్ళి చదవాలి 10th చదవాలా స్కూల్ కి వెళ్ళాలా ఇది ఏమైనా భగవద్గీత ఏంట్రా ఏ వయసులో పడితే ఆ వయసులో చదవడానికి మెట్ల ఏంట్రా మీ అందరికి డై బ్రెయిన్ హీట్ ఎక్కినట్టు ఉంది వీడిని నిద్రపోచండి అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఇక్కడ అని జోల పాట పాడతారేంట్రా లేదు టాబ్లెట్ వేస్తాం పొద్దున్న ఈ దరిద్ర ఫేస్ చూసాను ఏం జరుగుద్దు ఏమిటో హలో నమస్కారం బాసు అగ్గి అచ్చో అచ్చు నాలాగే ఉన్నాడు నా బాబు ఊరూరు తిరుగుతుంటాడు ఎక్కడో తక్కువ పడి ఉంటాడు యతవా నీదేరా ఫేసు ఈ నీజ్ కమ్మీనే కుర్తేగాడు మొత్తం షేపే మార్చేశారు ఆ అందం ఏది ఆ షైనింగ్ ఏది ఇకొక సెకండ్ కూడా ఉండకూడదు రే దాసు చంపు ఫస్ట్ స్టూడెంట్ కి డిసిప్లిన్ కావాలి అల్లరి చేయకుండా చెప్పింది విని స్కూల్ యూనిఫామ్ వేసుకో నేను చెప్పేది వినపడుతోందా నేను చెప్పేది వినపడుతోందా నేను స్కూల్కి వెళ్ళను ఈ వయసులో స్టూడెంట్ ని బెదిరించకూడదు బుజ్జగించాలి నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు నిన్ను తీసుకెళ్ళడానికి స్కూల్ వ్యాన్ వస్తుంది ఇలాగ చూసావుగా వాడు లైవ్లోనే ఉన్నాడు నిమ్స్కి తీసుకెళ్తే బతికిస్తామని చెప్పారు హ్యాపీయే కదా సార్ నువ్వు స్కూల్కి వెళితే హ్యాపీయే స్కూల్కి వెళ్ళకపోతే వాణ్ణి చంపేసి కేసు నీ మీదకి వచ్చేలా చేస్తాం పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష కావాలా ఒక సంవత్సరం స్కూల్ కావాలా స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నావు కదా అది ఇంకా కష్టం అక్కడిని కాపలాగా పులిని పెట్టాం స్కూల్లో పులి ఏంటి సార్ ఎవరైనా తినేస్తా పులి పులి పులిని రమ్మంటే వీడో చేయండి సార్ వీడే పులి పులా గచ్చికొకలా ఉన్నాడు ముందు ముందు నా పవర్ ఏంటో నీకే తెలుస్తుంది అయ్యో ఓలే సార్ నీ డ్యూటీ ఏంటో నీకు తెలుసు తెలుసు సార్ ఇరవై నాలుగు గంటలు కంటి మీద కునికేయకుండా కాపులకి సార్ గట్ ఇస్ వై డ్యూటీ సార్ డ్యూటీలో తేడా వస్తే పనిష్మెంట్ ఏంటో కూడా తెలుసు కదా తెలుసు సార్ అందుకే నేను ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నాను సార్ 你好、mm hmm. oh. నన్ను ఎందుకు చదివిస్తున్నారో చెప్పవా నో కామెంట్స్ తెలుగులో ఏడు చదివి తెలుసుకో నన్ను చదివించి మీరే బాగుపడతారు నా వసురు మీ అందరికీ తగలేస్తుంది నీకు ఏడు ఎంత బుద్ధిగా స్కూల్ కి పదరా పద నేను వీడు చదువుతాను మన గేమ్ రూల్స్ తెలుసు కదా గేట్ నుంచి ఎవరు ముందు లోపలికి వస్తారో అనంతాలి హెడ్ మాస్టర్ వస్తున్నాను నా వల్ల కాదు ఎక్స్క్యూజ్ మీ ఏపీ మోడల్ స్కూల్ అడ్రస్ చెప్తారా వై నాట్ ష్యూర్ ఏరి పాప స్ట్రైట్ గా రోడ్ ఉన్నంత దూరం వెళ్ళి అక్కడి నుంచి రైట్ తిరగండి అక్కడి నుంచి స్ట్రైట్ వచ్చి లెఫ్ట్ కి తిరగండి అది కా ఏపీ మోడల్ స్కూల్ బోర్డ్ కనబడుతుంది ఓ వెరీ ఈజీ అడ్రస్ గాడ్ బ్లెస్ యు థాంక్యూ సర్ ఇదేంటి హెడ్ మాస్టర్ ని తోసేస్తాడనుకుంటే వెనక్కి పంపించేసాడు సార్ ఎవరు సరే ను తోసేయాల్సిందే తోసేయాల్సిందే

నువ్వు సత్యపండు జనాలు ఎందుకు నేను చూసి ఎవడరా సత్యపండు రే సత్యపండు అలా మర్చిపోతే ఎలా ఇద్దరు కలిసి వరంగల్ చదువుకోను మళ్ళీ కలుస్తాను ఎప్పుడు అనుకోలేదు అవును రే నేను ఇఫామ్ ఎదురా యూనిఫామ్ ఉండాల్సింది నాకు కాదు స్టూడెంట్ కి ఐఎమ్ మ్యాథ్స్ మాస్టర్ ఎంఏ ఎంఈడి సత్య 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 అదే చెత్త చిత్తపండి స్మెల్ నువ్వు నా సత్యపండి

అంకుల్ వెనకొచ్చి కూర్చోండి ఏమీ కనిపించట్లేదు అంకుల ఒరే బండా జరగరా జరుగు అంకుంటే మాయా బతుకే మాయా వేదాలలో సారమెంతేనయా వాటి పైకి లేపు క్లాస్ లో స్టూడెంట్ నిద్రపోకూడదు ఇంకా క్లాస్ లోనే కాదురా బాబోయ్ జీవితంలో కూడా ఇంకెప్పుడు నిద్రపోను వదిలేండ్రా బాబు వదిలే వెరీ గుడ్ పులి థ్యాంక్ యూ సార్ బాగా కాపలా కాస్తున్నావు ఆ పుల్లలేంటి వాడు నిద్రపోతున్న విషయం మీకు చెప్పాలంటే నేను నిద్రపోకూడదు కదా సార్ అందుకే ఈ పుల్లలు వెరీ గుడ్ మై డియర్ స్టూడెంట్స్ టిల్ నౌ వి హావ్ డిస్కస్డ్ ఇన్ డిటైల్ అబౌట్ కాంటినెంట్స్ అండ్ ఓషన్స్ ఏంట్రా అలా చూస్తున్నావ్ పాఠం వినే పద్ధతి నాది ప్రపంచాన్ని చదివిన వాడికి ఈ పాఠాలు సరిపోతాయి మేడం ఓ ఓసారి వరల్డ్ మ్యాప్ లో ఇండియా ఎక్కడ ఉందో చూపించు మేడం కన్నతల్లిని జన్మభూమిని వేలెత్తి చూపించలేను మేడం నీ దగ్గర ఎక్స్ట్రా చాలా ఉన్నాయిరా సరే శ్రీలంక ఎక్కడ ఉందో చూపెట్టు మన ఇండియాకి స్వతంత్రం వచ్చే వరకు ఏ దేశాన్ని వేలెత్తి చూపించలేను మేడం ఇండియాకి స్వతంత్రం రాలేదా అది ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ లో వచ్చింది ఈ విషయం నాకు ఎవరో చెప్పలేదే 1947 అప్పుడు నేను పుట్టలేదు మేడం అసలు పుట్టడమే వేస్ట్ చదవడానికి వచ్చిందే లేట తెలుసుకోవడానికి ఇంకా దీనికి సరైన బయటికి ఇండియాకి స్వాతంత్రం వచ్చిందంట నీకు కూడా తెలియదా ప్రశాంతరం నైట్ పన్నెండు గంటలకి వచ్చింది నేను పది గంటలకే పడుకుంటూ అబ్బో ఈ మనకంటే పండితుల్లో ఉన్నాడు నా బ్యూటీ ఇక్కడికి వచ్చింది ఆ బ్యూటీ డ్రాయింగ్ టీచర్ డ్రాయింగ్ టీచర్ డ్రాయింగ్ నేర్చు చేసుకోవచ్చు యు హ నూవేటీ స్కూల్లో ఇర్గా నాటన్స్ నన్ను ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది ఈ ఫేస్ కునే అట్రాక్షన్ అలాంటిది ముందు రెండు ఉన్నాయి ఆ రెండు ఏంటి ఆ రెండు కళ్ళు అవి చూసి గాల్లో లేచినట్టు ఆ వళ్ళు అపుని చెప్పు నుండు నుండి నీ పని చెప్తా చెప్పు ఇక్కడ నీ కోసం वेट చేస్త నువ్వు చాలా నా అదృష్టవంతరాలు నువ్వు సెటిల్డ్ పెద్ద బరువు దిగిపోయినట్టు హాయిగా ఉంది కింద చల్లగా ఉంది ఏంటి ఓహో మళ్ళీ ప్యాట్ పచ్చిపోయాను

ఎవరెవరో వస్తున్నారు ఏదేదో మాట్లాడుతున్నారు ఇంట్లో ప్రశాంతంగా లేదు నా వయసు నిండా పదే